అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, విజృంభిస్తున్న కరోనా, ఏపీలో కొత్త రూల్స్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కరోనా కేసులు పెరుగుతూ ఉండడం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. ఈ క్రమంలోనే ఏపీలో కరోనా పాజిటివ్ కేసులు నమోదు కావడం భయాందోళనకు గురిచేస్తోంది. ఇటీవల రాష్ట్రంలో పాజిటివ్ కేసులు నమోదైన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా కరోనా వార్డులను కూడా ఏర్పాటు చేసింది. ఈ తరుణంలో తాజాగా రాష్ట్రంలో మరో నలుగురికి కరోనా పాజిటివ్ వచ్చినట్లయితే సమాచారం అందుతుంది. ఏలూరు కలెక్టరేట్లో పనిచేసే నలుగురు సిబ్బందికి కరోనా సోకినట్లు వైద్యులు తెలిపారు. వారు కోవిడ్ లక్షణాలతో బాధపడుతూ ఉండడంతో ఏలూరు సర్వజన ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఈ క్రమంలో VRDL ల్యాబ్లో గురువారం నాడు పరీక్షలు అయితే చేయించుకున్నారు. ఈ తరుణంలో నిన్న శుక్రవారం రిపోర్ట్ రాగా నలుగురికి కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. వారిని హోమ్ ఐసోలేషన్లో ఉంచి చికిత్స తీసుకోవాలని వైద్యులు సూచించారు. దీంతో కలెక్టరేట్లోని ఉద్యోగులందరికీ కూడా ఇప్పుడు వైద్య పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. మరోవైపు గుంటూరు జిల్లాలోని తెనాలిలో ఒకటి, తాడేపల్లిలో ఒకటి కరోనా కేసు నమోదైంది. చాప కింద నీరులా కరోనా మళ్లీ వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఈ క్రమంలో ఏ చిన్న లక్షణం కనిపించినా వెంటనే వైద్యులను అయితే సంప్రదించాలని సూచిస్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఏలూరు కలెక్టరేట్కి సంబంధించి కరోనా మహమ్మారి కలకలం సృష్టించింది. కలెక్టరేట్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక సిబ్బందిలో నలుగురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. దీంతో కలెక్టరేట్ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది అందరికీ ఇప్పుడు కరోనా టెస్టులు అయితే నిర్వహిస్తున్నారు వైద్య బృందం. పాజిటివ్ వచ్చిన ఉద్యోగులు ప్రస్తుతం హోమ్ ఐసోలేషన్లో ఉన్నారు. 4 రోజుల క్రితం శాంతినగర్లో ఉండే ఇద్దరు వృద్ధులకు పాజిటివ్గా నిర్ధారణ అయింది. వారిద్దరూ గుంటూరు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఇప్పుడు మరో 4 కేసులు వెలుగు చూసినట్లుగా అయింది. కాగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కోవిడ్ కేసులు నమోదవుతూనే ఉన్నాయి. అయితే కరోనా మహమ్మారి బారిన పడకుండా ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు వైద్య నిపుణులు.